వందల ఏళ్ళుగా స్వామి ఇక్కడ ఎండలో వానలో తడుస్తూ దిక్కుని చూస్తూ ఉన్నారు స్వామి. ఆయన ఈరోజు ఇంతటి గొప్ప కార్యక్రమము, ఇంతమంది భజన పనులు అయితేనేమి మనకు ఈ స్వాములు కానీ ఇంతటి గొప్ప కార్యక్రమం జరగని కారణము నేను మన కుమారస్వామి దాని కారణము. ఆయన వచ్చి చూసి స్వామి ఎండలో ఎండో ఎందుకు ఎండలో పెట్టారు అని చెప్పి మన ప్రోద్బలం మన వెనకాల నడిపించిన స్వామి మన కుమారస్వామిని ఆయనకు జగన్మాత అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు వెనకాల నడిపించడం లేకుంటే ఏది చేయలేము ఏదో వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితులు. అలాగే మా దుర్గాస్వామి అన్న నువ్వు ముందుకెళ్ళి ఇది వీరభద్ర స్వామి మనము నడిపించాలా, స్వామికి చేయండి అని ఆయన గారు మనకు ఎన్నో రకాల వెనకాల ప్రోద్బలం అందించే వ్యక్తి మా తమ్ముడు దుర్గాస్వామి. అంటే ఎంతో మంది వెనకాల నడిపించడం ఉంటారు, కానీ ధైర్యం చెప్పడం తక్కువ ప్రపంచంలో, ధైర్యం చెప్పడం కావాలి కాబట్టి ఈరోజు దిగ్విజయంగా ఈ స్వామిని ఎండలో నీడలో లేకుండా ఈరోజు మనం మనమే రోజు కూర్చోబెట్టాం. ఈరోజు మనకు భద్రకాళి ఎట్టో మా కుమార్ సార్ వెనక మాకు మా అమ్మ చంద్ర చంద్రకళ మేడం గారు అదే భద్రకాళి సమానము. ఈరోజు వినాయక ఫౌండేషన్ ఎన్ని కార్యక్రమాలు చేస్తామంటే ఆ జగన్మాత కారణం. ఎందుకంటే ఆ రోజు ఫోన్ చేసి అన్న మీరు ఎక్కడ పిలిచి చేసి ఈరోజు ఎన్నో రకాల కార్యక్రమాలకు మనకు ధైర్యం చెప్పి ముందుకు నడిపిస్తుంది ఆ తల్లి. ఆయన వారిద్దరు వాళ్ళకు నిజంగా దేవుని ఆశలు కోరుకుంటున్నాను. ఈరోజు నిజంగా ఈ స్వామి ఒక కళ, చాలా మందికి ఒక కళ చూడాలని నేను మొదలుపెట్టినప్పుడు ఒక వ్యక్తి వచ్చి నా చేతులు పట్టుకున్నాడు. ఎన్నేళ్ళ నుంచి దాముడి పోతాను కానీ ఏడుసా పోతాను అని స్వామిని చూస్తాను చూడలేనని చేతులు పట్టుకుని నా కళ అయిపోతే నెరవేర్చండి, స్వామిని నీడలో చూస్తా అని కళ్ళకు ఏడ్చాడు. ఏడ్చినప్పుడే నాకు హార్ట్ టచ్ అయింది. ఆ రోజు ఎంత కష్టమైనా సరే చేయాలి స్వామికి అని చాలా మంది భయపెట్టారు నన్ను. ఎందుకు భయపెట్టారంటే అక్కడికి పోతే ఏదైనా చనిపోతారని, పాము వస్తుందని, గుడ్డగుబలు కళ్ళు బిక్కుతాయని, చాలా కుటుంబాలు నాశనమైనాయని, చాలా మంది పతనమైనారని చాలా మనకు చెప్తా వచ్చి భయపెట్టినారు. అయినా కానీ స్వామి దయతో భయపడకుండా మనము ఈరోజు ఆయన ఆయన ఆశీస్సులు వీళ్ళ ఆశీస్సులతో ఈరోజు మనము దిగ్విజయంగా ఈరోజు చేసి ఈరోజు స్వామిని చూస్తే పద్దాన్ని నా అమ్మవారు చూసినప్పుడు నిజంగానే ఏడ్చాను నేను. నిజంగానైతే ఆ అమ్మవారు చూసినప్పుడు మొండెంకు చూసినప్పుడు చీర కడితేనే కళ్ళకి నీళ్ళు వచ్చాయి. బా సాలరట్టు ఇవ్వడం అంటే మనకు కొన్ని కోట్లు సంపాదిస్తే ఒక ఆనందం వస్తుంది, కానీ అంత అది కూడా ఆనందం రాని చూస్తే ఆనందం వచ్చాయంటే జన్మకు సాలు అనుకుని. ఇప్పుడు ఎన్నో రకాల మనము ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, సమస్యలు, కానీ ఈరోజు ఒక దేవునికి ఈరోజు చేసి నీడలో ఈరోజు కూర్చోబెట్టి ఈరోజు ఆయన ఇంతమందికి ఇంత ఆనందంగా పూజ జరుగుతుంటే మీరందరూ పూజ జరుగుతుంటే నాకు లోపల ఏడ్చుకుంటారు. అంటే అంత ఆనందం, ఇది ఆనందమే ఇది. ఇదందరూ మీరందరూ ఇచ్చిన సహకారము. మా చిన్నాయన రామికిట అయితే దాదాపు రెండు నెలలు వచ్చాడు. మా తమ్ముడు హరిస్వామి అయితేనేమి దాదాపు నెల రోజులుగా ఇన్నే వాళ్ళు ఉండి దగ్గరుండి పని చేపి దగ్గరుండి పని చేపించి నిరంతరము సలహాలు సూచనలు ఇస్తా ఈలో నడిపించిన నడిపించారు ఇద్దరు. అలాగే మన పనిచేసే వాళ్ళు కానీ బేదలు అయితేనేమి, ఈ కార్పెంటర్లు అయితేనేమి, మన ఆచార్యులు అయితేనేమి, చాలా మంది ఇది అందరి కష్టం. ఇది డబ్బులు ఎవరేం చేస్తారు సార్, కానీ ఇది కష్టం, వాళ్ళందరూ కష్టము, వాళ్ళ స్వామికి చేయాల తపన రాత్రి అయినా సరే చేసి నేను పొలం దాత పొలం అతనైతే అటు వస్తానే నీకు ఎంత కావాలో వేసుకో అన్న బుజ్జి, నీకు ఇబ్బంది ఏం లేదు, యాడికైనా వేసుకో అని చెప్పి పశువు నేను పాప చెప్తే పచ్చడి పశువు స్వామి అనుకండి, అది తోగినా మేము బాధ లేచింది, అది పసుపు కొంచెం అతనే అది తోగినాం అది వెనక ఆయనకు కానీ నువ్వు ఎంత కావాలో తీసుకొని నీకు స్థలం ఇస్తా అని చెప్పి చెప్పినాడు. ఆ రోజు ఏమని లేదు. తర్వాత ఆడి ఊరికంతా పశువు దొగిసినాము. బాధపల్లి ఒక రోజుగా వచ్చి ఒక్క మాట ఇంతవరకు ఒక్క మాట కూడా పశువు దొగినామని. నిజంగా ఇటువంటి గొప్ప వ్యక్తులు మన భారతదేశంలో ఉన్నారు. అటు అంత అంత గొప్ప వ్యక్తులు ఉండబట్టి ఈరోజు ఈ కార్యక్రమం చేయగలిగాము. ఈ అన్నదాన కార్యక్రమంగా చూసారా ఈరోజు ఎంత అద్భుతంగా జరిగిందో. స్వామి పేరు మీద ఫస్ట్ టైం జరగడం ఈ ఊర్లో, అంటే హైదరాబాద్ స్వామి పేరు మీద. ఈ ఇంతటి కార్యక్రమానికి నడిపించినందుకు, నా వెనక నడిపించినందుకు ఆ భగవంతునికి, నా తల్లిదండ్రులకు, మా అమ్మగారికి, నా వెనక నడిపించిన మా అన్నగారికి. అంటే ఎక్కడైనా డబ్బే కాదు, చాలా మంది డబ్బు ఇచ్చే పని అయితే డబ్బే కాదు, నా వెనక అంటే ధైర్యం చెప్పేవాళ్ళు. ఇంట్లో నా భార్య ఎన్నో వాటిని నేను భయపడి ఉలిక్కిపడి లేచంటే ధైర్యం చెప్పిందంటే ఈ స్వామి భయపడితే మీకు తెలుసు, రాత్రి కూడా ఉలిక్కిపడి లేచిన ఏంది పాము కుడుతుంది అంటారు, పాము కానొస్తుంది, నువ్వు పతనం అవుతావు, నీ కొడుకులకి ఏమైనా జరుగుతుంది, చాలా భయపెడతారు. నిజంగా అవన్నీ ఎవరితో చెప్పుకోలేము మనం. ఉలిక్కిపడి లేచే ఆమె ధైర్యం చెప్పి ఏమి కాదులే నీకు ముందుకు పోయి ఏం కాదులే చెప్పి ధైర్యం అంటే ఒకరొకరు ఒకరు ఎంతో మంది ధైర్యం చెప్పడంతో ఈరోజు చూడు అందరికీ స్వామిని చూపించాము. పెద్ద అంటే చిన్న పనే కానీ నా దృష్టి అయితే పెద్ద పనే. ఈరోజు మనం చేస్తుంటే అలా అమ్మవారిగా దొరికింది. లాస్ట్లో అమ్మవారిగా చూడండి, ఏమన్నా భూమిలో చూడ అక్కడ అక్కడ పడింది అది అమ్మవారిగా. నేను వరే నేను కానీ నాగా పూజ చేయండి అని బయటకు వచ్చింది చేస్తుంటే. అదేవిధంగా భజనపూర్లో మా చిన్న రాకెట్, మా తమ్ముడు హరిస్వామి, మిగతా వాళ్ళు అంటే సపోర్ట్ చేసే వాళ్ళందరూ అందరికీ వీరభద్ర స్వామి ఆశీస్సులు ఉండాలా. ఎందుకంటే వీళ్ళందరూ వెనకాల నడిపించిన వాళ్ళు. తర్వాత ఇంకా చాలా మంది నాకు ధైర్యం చెప్పిన వాళ్ళు, మా అమ్మ చంద్రకళమ్మ, మా సార్ కుమార్ సారు, మా తమ్ముడు దుర్గా, అంటే వీళ్ళందరూ నన్ను నడిపించి నువ్వు చెయ్యి మేము ఉన్నామని ధైర్యం చెప్పినారు. కాబట్టి చిరస మా తమ్ముడు చిన్నోడు కాబట్టి వాళ్ళ పాదాలు నమస్కారం చేయొద్దు, వాళ్ళకి చేసి, ఎందుకంటే అంత గొప్ప వ్యక్తులు. అంటే నడిపించడం లేకుంటే ఈ ప్రపంచంలో ఏం చేయలేము. ఇది వృధా సాయమే నేను చేసింది. వృధా కానీ శ్రీరామునికి సాయం చేసి గొప్ప రేటు నేను వృధా ఆయన వీరభద్ర చేశాను, కళ నెరవేర్చినాము. అందరూ ఎవరైతే ఇక్కడికి వచ్చి స్వామికి పూజ చేసుకుని ఆనందంగా చేసుకోవచ్చు. ఇంకా రాబోయే కాలంలో కానీ నా వంతు ఏదైనా సరే స్వామికి చేయాలనే తపనే ఉంది తప్ప వేరేది లేదు. ఇది ఒక సేవ మాత్రమే. ప్రతి రూపాయి ఒక మెతుకు వేస్ట్ కాకుండా ఏ విధంగా అన్నం పెడతానో ప్రతి రూపాయి దుబారా కాకుండా నేను స్వామికి నేను అడకచ్చైనా సరే భిక్షాటన చేసినా సరే స్వామి రాబోయే కాలంలో వైభవంగా చేసేదానికి నేను ప్రయత్నం చేస్తాను. ఎక్కడ కానీ ఎవరు నాకైనా ఎవరిని డొనేషన్స్ అడగను నేను. అడకచ్చైనా సరే మా వినాయక ఫౌండేషన్ ఇంతవరకు ఎన్నో రకాల కార్యక్రమాలు చేశాను కానీ ఎవరిని డొనేషన్ అడగలే. వాళ్ళకే వాళ్ళు ఇస్తేనే నేను ముందు పోయి చేస్తాను కానీ అడగా స్వామికి కానీ ఎవరిని డొనేషన్ ప్రత్యేకంగా అడగాను నేను. అడగకుంటే ఒక భిక్షాటన చేస్తే ఎవరికి భిక్షాటన చేయడానికి ఇష్టమైన కాడికి వేస్తారు, రూపాయి వేస్తారు రెండు. కాబట్టి ఆ భిక్షాటన చేసే సరే ఈ స్వామికి ఇబ్బంది లేకుండా రాబోయే కాలంలో వైభవంగా చేసడానికి నా వంతు ప్రయత్నం చేసి, ఎందుకంటే మా నాయనో మా అబ్బో వాళ్ళ అబ్బో ఎవరో ఇది వాళ్ళ తాత ఎవరో సంకల్పం కాబట్టి ఏదో నాట చేస్తుంది ఆ జగన్మాత అనేది ఆయన స్వామి అయితేనే. కాబట్టి అందరికీ పాదానమస్కారం చేస్తున్నా, భజన పనులు చేస్తున్నా, మా సారాలు చేస్తున్నా, మా తమ్మునికి గుర్రప్పకు వెనక నడిపించే అందరికీ, మా అన్నగారికి, మా అన్న సుబ్బయ్య కానీ ఎందుకు సార్ నువ్వు పోరా ముందుకని చెప్పి ఆయన ధైర్యం ఇటువంటి వాడు ఇటువంటి వాళ్ళందరి వల్ల నేను ఈరోజు చేయగలను. మీ అందరికీ పాదా నమస్కారం చేస్తున్నాను. ఆ దేవుని ఆశీస్సులు, వీరభద్ర స్వామి ఆశీస్సులు, ఎదురు ఆంజనేయ స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలా. నిరంతరం మనం అందరం కలిసి రాబోయే కాలంలో ఎన్నో కార్యక్రమాలు చేద్దాము. నిరంతరం చేసి మనమందరం స్వామికి ఆయన అందరము ఆయన ఆశీస్సులు తీసుకుందాము. స్వామి సేవకు మన నిరంతరం మన జీవితాన్ని అంకితం ఇచ్చిన ప్రయత్నిద్దాం. ఈరోజు భజన పురులు అంటే ఈ భజన పురులు ఎందుకు మనం చేసుకోవాలా సన్మానం అంటే వాళ్ళు దేవునికి ఒక సేవకులు. ఇప్పుడు మనమన్నా రామ అంటే ఒకసారి అంటాం, కృష్ణ అంటే ఒకసారి అంటాం, కానీ నిరంతరం భజనలో వాళ్ళు కంటిన్యూస్ వాళ్ళు పోటీతో పడుతూ ఉంటారు. కానీ నిజంగా దైవ సన్నిధికి వాళ్ళ పాటలు పా చేరుతుంటారు. చాలా మంది వాళ్ళకు గుర్తింపు ఇయ్యరు. చాలా మంది భజన చేస్తారంటే ఈ ప్రపంచంలో చీపుగా చూస్తారు, నాకు తెలుసు ఆ విషయం. కానీ భజన పరులు దూరమల్లో గుర్తించింది. కానీ ఆ రోజు మా కుమార్ సార్ దాన్ని ప్రోత్సహించినాడు. దగ్గర దగ్గర ఆ రోజు డెబ్బై ఏడు మంది ఎనభై మంది మనం ప్రోత్సహించి సన్మాన ఆ సహాయ కారణం మనకు చేయడం కానీ ఆ రోజు అందువల్ల అని చెప్పి అంటే ఈ భజన పనులు అంటే దేవునికి సన్నిధికి చేరుటలు కాబట్టి వాళ్ళని గుర్తింపు ఇవ్వాలా మనము. చూడు పద్నాలుగు నుంచి వాళ్ళు మనం అందరూ స్టైల్గా తిరుగుతున్నాము, అన్నం తింటున్నాము, మంచి మంచి సొక్కాలు వేసుకుని తిరుగుతున్నాం. కానీ వాళ్ళు కంటిన్యూషన్గా చూడి అమ్మవారి కోసం, స్వామి కోసం, అమ్మవారి కోసం పాడతానే అంటారు. అంటే రాజీపడి ఎక్కడ కానీ టెన్షన్ అంటే ఎక్కడ కానీ ఒత్తిడి పడకుండా, ఎక్కడ ఎక్కడ కానీ అసు అది అలసిపోకుండా ఇంకా మా చిన్న ఇంకా చేయాలంటున్నాడు, ఇంకా ఎంతవరకు చేస్తామంటే నిజంగా వాళ్ళందరూ అర్థం చెప్పొచ్చు. మామగారు ఇప్పుడే ఎవరో వాళ్ళ జరిగినా కానీ వాళ్ళ మా అత్త రమ్మనే పోలే నేను స్వామికి సేవ చేస్తాను ఈ విధంగా పద్దెనిమిది నుంచి చేస్తారు. కాబట్టి వీళ్ళందరికీ మనందరం సన్మానించుకోవాలా. వీళ్ళకి సన్మానించగిన మన డైరెక్ట్ మన వీరసార్ సన్మానించిన అందరూ సన్మాన అందరూ సన్మాన గ్రహీతలు, కానీ కొందరు మనం సన్మానించుకోవాలి, వాడు సన్మానించుకోవాలా. ఈ మాత్రమే కార్యక్రమం వీళ్ళ చేత వీళ్ళ చేత చేపించాలని కోరుకుంటున్నాను. మా మా సార్ పేరు కుమార సారు, దుర్గాస్వామి, సుబ్బయ్య అన్నారు ఎక్కడ? వీళ్ళ ముగ్గురు చేత ఎందుకంటే వీళ్ళు గొప్ప వ్యక్తులు చేశారు. మా సన్మానించగిన ఫస్ట్.